కర్ణాటకలోని Mandya school teacher Deepika alias Nandini హత్య కేసును పోలీసులు ఛేదించారు. దీపిక మేల్కోటేలో ఓ స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. ప్రతిరోజు తమ గ్రామం నుంచి స్కూల్కు స్కూటీ మీద వెళ్ళొచ్చేది. ఈమెది ప్రేమ వివాహం. చదువుకునే రోజుల్లో లోకేష్ అనే యువకుణ్ణి ప్రేమించి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకుంది. ఇప్పుడు పెళ్ళై 10 ఏళ్లు. దీపిక లోకేష్ దంపతులకు 8 ఏళ్ల కూతురు కూడా ఉంది. పేరుకు తగ్గట్టే దీపిక చాలా అందంగా ఉంటుంది. స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఖాళీ సమయాల్లో సోషల్ మీడియాలో రీల్స్, షార్ట్స్ చేస్తూ ఉంటుంది. ఈమె వీడియోలకు ఫాలోవర్స్ కూడా బాగానే ఉన్నారు. ఇలా ఆమె లైఫ్ కూల్గా సాగిపోతోంది. అయితే ఎప్పటి మాదిరిగానే ఉదయం స్కూలుకని వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి రాలేదు. దీంతో భర్త లోకేష్ స్కూల్కు ఫోన్ చేశారు. మేడం ఇంటికి వెళ్ళిపోయి చాలాసేపు అయిందని అక్కడి సిబ్బంది చెప్పారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. మేల్కోటే పోలీసులు దీపిక గురించి విచారణ చేస్తుండగానే ఓ పర్యాటకుడు యోగ నరసింహస్వామి బెట్ట కొండ కింద ఓ మహిళపై ఓ యువకుడు దాడి చేస్తున్నాడంటూ వీడియోను పోలీసులకు పంపించారు. దాడికి గురవుతున్న మహిళ దీపికనే అని పోలీసులు గుర్తించారు. అయితే దాడి చేస్తున్న వ్యక్తి సరిగా కనిపించలేదు. వెనుక వైపు మాత్రమే వీడియోలో కనిపిస్తోంది. వీడియోలో కనిపిస్తున్న ఆనవాళ్ల ఆధారంగా దాడి చేస్తున్న వ్యక్తి నితేష్ అనే యువకుడు అని అనుమానం వ్యక్తం చేశారు కుటుంబ సభ్యులు. స్థానికంగా అధికార పార్టీ నాయకుడి కొడుకు ఈ నితేష్. వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కొండ చుట్టూ వెతికితే ఓ చోట స్కూటీ కనిపించింది. ప్రాథమిక సమాచారంతో పోలీసులు నితేష్ను విచారించేందుకు అతని ఇంటికి వెళ్లారు. కానీ నితేష్ ఇంట్లో లేడు. రాత్రి సమయంలో నితేష్ తన తల్లిదండ్రులకు కాల్ చేశాడు. నేను తప్పు చేశాను, నేను మీకింకా కనిపించనంటూ కాల్ కట్ చేశాడు. వెంటనే నితేష్ తల్లిదండ్రులు పోలీసులకు సమాచారం అందించారు. జరిగిన పరిణామాలతో దీపికపై దాడి చేసింది నితీషే అని ఓ నిర్ధారణకు వచ్చారు పోలీసులు. ఫోన్ లొకేషన్ ఆధారంగా నితేష్ ఆచూకీ కనిపెట్టి అరెస్ట్ చేశారు. పోలీసుల విచారణలో దీపికపై దాడి చేసి తానే హత్య చేశానని నితేష్ చెప్పాడు. అంతేకాదు, మృతదేహాన్ని గొయ్యి తీసి పాతిపెట్టిన చోటును చూపించాడు. దీపిక హత్యకు నితేష్ చెప్పిన కారణాలు అందరినీ దిగ్భ్రాంతికి గురిచేశాయి. దీపిక చాలా అందంగా ఉంటుంది. తన అందాన్ని రీల్స్లో చూపించేందుకు తెగ ఉత్సాహపడేది. నితేష్ ఆమెని మొదటి నుంచి అక్క అని పిలిచేవాడు. తర్వాత అక్కా తమ్ముడిలా రీల్స్ చేసేవాళ్లు.
రాన్రాను ఆమె మీద నితేష్కు ఇష్టం ఏర్పడింది. ఇంకా అప్పట్నుంచి అక్క అని పిలవటం మానేశాడు. ప్రేయసీ ప్రియుల్లాగా రొమాంటిక్గా రీల్స్ చేద్దామని ప్రపోజ్ చేశాడు. ఓసారి గట్టిగా పట్టుకున్నాడు కూడా. కానీ deepika వద్దని వార్నింగ్ ఇచ్చింది. ఆ తర్వాత మరోసారి తనతో శృంగారంలో పాల్గొనాలని పట్టుబట్టాడు. ఇంకా నితేష్ తీరు మారలేదని తన భర్తకు చెబుతానని హెచ్చరించింది. deepikaను ఎలాగైనా లొంగ తీసుకోవాలని ప్లాన్ వేశాడు. మంచి కాన్సెప్ట్ ఉంది, రీల్స్ చేద్దామని చెప్పి deepikaను బడి నుంచి తిన్నగా కొండ దగ్గరకు రమ్మన్నాడు. కాన్సెప్ట్ గురించి చెబుతున్నట్లు నటిస్తూ మాటల్లో పెట్టి కొండచాటుకు తీసుకువెళ్లాడు. ఒక్కసారిగా తన మనసులో మాట బయటపెట్టాడు నితేష్. ఈసారి కోరిక తీర్చమని అడిగాడు. అందుకు deepika ఒప్పుకోలేదు. ఇంకా లాభం లేదని ఆమె మీద దాడి చేసి చున్నీతో గొంతు నులిమి హత్య చేశానని కూల్గా చెప్పాడు హంతకుడు నితేష్. అయితే deepikaను హత్య చేసిన హంతకుడు సాయంత్రం వేళ అక్క ఇంటికి రాలేదా అని బంధువులతో కలిసి తిరిగాడు నితేష్. కానీ పోలీసులకు ఫిర్యాదు అందడంతో పారిపోయాడు. కోటీశ్వరుడైన నితేష్ deepika అందం మీద కన్నేసి ఆమె చేసే రీల్స్ పేరిట దగ్గరయ్యాడు. కానీ తనతో గడపాలని 2-3 సార్లు ఒత్తిడి చేసినా ఫలితం లేకుండా పోయింది. ఇంకా చివరి ప్రయత్నం చేసి తన గురించి బయటకు చెబుతుందన్న భయంతో హత్య చేశాడు నితేష్. తన భార్య రీల్స్ కారణంగానే హత్యకు గురైందని తెలిసి భర్త లోకేష్ కన్నీరు మున్నీరయ్యాడు. తాను 5-6 ఏళ్లుగా రీల్స్ చెయ్యొద్దని ఎన్నోసార్లు మందలించాడు. అయినా ఆమె మాట వినలేదు. తన భార్య అంటే తనకు చాలా ఇష్టమని, అందుకే ఎక్కువగా ఒత్తిడి చెయ్యలేకపోయానని చెప్పాడు. కానీ ఆ రీల్సే ఇప్పుడు deepika ప్రాణాలు తీశాయని భర్త లోకేష్ వాపోయాడు. అయితే కొండ మీద ఉన్న యోగ నరసింహస్వామి ఆలయం నుంచి బయటకు వచ్చిన ఓ టూరిస్ట్ చుట్టూ ఉన్న లొకేషన్ను వీడియో తీస్తుండగా కొండ కింద మహిళపై దాడి చేస్తూ చంపుతున్న దృశ్యం కనిపించడంతో దానిని షూట్ చేశాడు. అంతేకాదు, వెళ్తూ వెళ్తూ పోలీస్ స్టేషన్లో ఇచ్చి మరీ వెళ్ళాడు. దాంతో నితేషే హత్య చేశాడని తేలింది. అలా రీల్స్ పిచ్చి కాస్త హత్యకు దారితీసింది. ఈ హత్య స్థానికంగా కలకలం సృష్టించింది.